ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు రచించిన ramakatha Rasavahini ప్రథమ భాగము, మూడవ ప్రకరణము, ఆరవ రోజు Sri Rama జననము. పది దినములు గడిచెను. అయోధ్య పట్టణము అత్యంత రమణీయముగా అలంకరింపబడి గంధర్వులు గానము చేయుచున్నారా అన్నట్లు ఎచ్చట చూచినను అతి రమ్యమైన గానము గాలిలో లీనమై దేశమంతయు వ్యాపించుచున్నదా అన్నట్లు వినిపించెను. వీధులలో పరిమళ ద్రవ్యములు చల్లుతొడిగిరి. అయోధ్య జనులచే కిక్కిరిసిపోయిను. పండితులు ఋషులు మాత్రమే అంతఃపురమున ప్రవేశించిరి. మిగిలిన రాజులు ప్రజలకు తగిన వసతులు ఏర్పరిచి రాజభవనమునకు ముందు భాగమున అందరూ ఆసీనులగుటకు తగిన పందిళ్ళు వేసియుండుటచే అందులో చేరి నామకరణ వైభవమును తిలకించుచుండిరి. ఇంతలో దర్బారు హాలునకు మంగళవాద్యములతో బ్రాహ్మణ స్వస్తివాచకములతో సుమంగళులు శుభవచనములు పలుకుచుండా కౌసల్య, సుమిత్ర, కైకేయి తమ బిడ్డలను పొత్తిల్లో ఉంచుకుని ఒకరు వెనుక ఒకరు వరుసగా వచ్చుచుండా ఆ ముగ్గురు తల్లులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను బాలల రూపముతో బాహ్యలోకమునకు ఎత్తుకొని వచ్చు దేవతా స్త్రీల వలె కనిపించిరి. వారి ఆనందము, తేజస్సు వర్ణనాతీతము. ప్రజలు వారలను చూడగనే జేజేలు చెప్పిరి. స్త్రీలు మంగళహారతులెత్తిరి. ముగ్గురికి ఉన్నతాసనములు తగినట్లుగా సిద్ధము చేసియుండిరి. అందులో మొదట కౌసల్య, తరువాత సుమిత్ర, తరువాత కైక ఆసీనులైరి. కౌసల్య కుడి ప్రక్కన దశరథుడు ఆసీనుడాయెను. బ్రాహ్మణులు మంత్రములు ప్రారంభించిరి. ఒకవైపున హోమములు మొదలుపెట్టిరి. బంగారు పల్లెరములో బియ్యమును పోసి వాటిపై మెత్తని వస్త్రములు పరచి అందుపై పిల్లలను పరుండబెట్టి వశిష్ఠుల వారి ఎదుట పెట్టిరి. కౌసల్య కుమారుడు వశిష్ఠుల వారి వైపు చూచుచూ ఏదో పాత పరిచయం ఉన్నట్లు చూపరులకు ఆశ్చర్యము కలిగించున్నట్లుగా వశిష్ఠుల వారిని చెంతకు రమ్మని పిలిచినట్లు ఆ బాలుడు గంతులు వేయతొడిగెను. అంత గురువు ఆ బాలుని చర్యలను చూచి ఆనందము పట్టలేక ఆనంద బాష్పములు తుడుచుకుంటూ అక్షంతలు చేతపట్టి, రాజా, కౌసల్యానందవర్ధనుడు అందరికీ ఆహ్లాదము కలిగించును. అతని గుణరూపములు అందరినీ క్రీడింపచేయును. యోగులే ఇతనిని రమింతురు. కనుక నేటి నుండి ఈ బాలుడు రాముడను పేరు బరుగుచున్నాడు అని కౌసల్యానందనునకు రాముడని నామకరణము గావించెను. అంత ఋషులు భలి భలి సరి అయిన నామమని ఆనందించిరి. తదుపరి సుమిత్రానందవర్ధనులైన ఇరువురు బాలురను తిలకించి పెద్ద బాలుని చూచి శౌర్యవీర్యమును ప్రదర్శించు లక్ష్మీ సంపన్నుడు కాగలడనియు లక్ష్మీనారాయణుల సేవనే తన శ్వాసగా భావించి ఆచరించును కనుక అతనికి లక్ష్మణుడనియు, అతని తమ్ముడు శత్రువులను నాశనము చేసి అన్నల అడుగుజాడలను అనుసరించి శాంతచిత్తుడై ప్రవర్తించును కనుక ఆ బాలుడు శత్రుఘ్నుడనియు పిలువబడును అని ఆశీర్వదించెను. తదుపరి కైకేయి ఆనందవర్ధనుడగు బాలుని చూచి, ఈతడు అందరి అంతఃకరణములను ప్రేమ ఆనందములతో నింపుటే కాక ఆశ్చర్యకరమైన ధర్మప్రవృత్తి గలవాడగుననియు ప్రజలకు భరణపోషణములను కావించును కనుక అతనికి భరతుడనియు నామకరణము కావించితినని వశిష్ఠులు వారు తెలుపగనే ప్రజలు పిల్లలు భవిష్యత్తు కూడా ఇట్టివి కాగలవని విశ్వసించి ఆనాటి నుండి కౌసల్యానందనుని రాములనియు సుమిత్రానందనులను లక్ష్మణ శత్రుఘ్నులనియు కైకేయి నందనుని భరతుడనియు పిలవదొడిగిరి. వచ్చిన వారలకు భోజనములు ఏర్పాటు గావించి అందరినీ సంతృప్తిపరచి ఎవరికి తగిన గౌరవములు వారకు గావించి దాన ధర్మములు సలిపి గోవులు భూములు సువర్ణములు పంచిపెట్టి వచ్చిన వారలందరికీ నచ్చినట్టులా చూచి చేసి పంపించిరి. ఆనాటి నుండి పిల్లలు దినదిన ప్రవర్ధమానులై అమ్మల చెంత పెరుగదొడిగిరి. ఇందు ఒక విచిత్రము జరుగుచుండెను. ఏమనా బాల్యము నుండి లక్ష్మణుడు రాముని, శత్రుఘ్నుడు భరతుని అనుసరించుచుండిరి. అనుసరించుటే కాదు, ఒకరినొకరు వీడలేని స్థితిలో పెరుగుచుండిరి. ఎట్లనా లక్ష్మణుడు పుట్టిన నాటి నుండి ఎప్పుడు చూచినను ఏడ్చుచుండెడివాడు. దాదులు ఎన్నియో విధముల మందుపోతలు పోతలు గావించిరి. కాని దేనికి నీ పోరు మానెడివాడు కాడు. లోన ఎట్టి బాధ కలదో అనే అనేక వైద్యులు చేసిరి. ఈ బాధ వైద్యముతో పోయేడిది కాదని తలంచి ఒకనాడు సుమిత్ర గురువుగారికి నమస్కరించి, స్వామి, పుట్టినది మొదలు లక్ష్మణుడు ఎందులకో అతిగా ఏడ్చుచుండును. అందులకు తగిన వైద్యములెన్నియో చేయించి తిని, కాని దినదినమునకు ఏడుపు అధికమగుచున్నదే కాని తగ్గుటలేదు. పాలు కూడాను సరిగా త్రాగుటలేదు. నిద్ర అసలే లేదు. ఈ రీతిగా ఉండిన బిడ్డ అభివృద్ధి ఎట్లుగాంచును? దీనికి కారణము తెలిపి ఆశీర్వదించుడు అని వివరములు తెలుప వశిష్ఠులు వారు ఆలోచించి, రాణి, అతని బాధ వేరు, మీరు చేయు వైద్యము వేరు. ఆ ఆరాటము మానవులు గుర్తించుటకు వీలు కానిది. అతనికి దేహ సంబంధమైన బాధలేమీనూ లేవు. నేను చెప్పినట్లు చేయుము. ఆ క్షణము నుండియే బాలుడు ఏడుపు మాని సుఖముగా ఆడుకొనును. ఇప్పుడే బాలును తీసుకుని పోయి రాముని ప్రక్కలో పరుండబెట్టుము. దీనికి ఇదియే దివ్య ఔషధము అని ఆశీర్వదించి వెళ్ళెను. ఆ మాటలు విని సుమిత్ర సుమిత్ర ఏడుపు తగ్గిన చాలునను ఆనందముతో కుమారుని తీసుకుని పోయి కౌసల్యనందనుడైన రాముని పడకపై ప్రక్కనే పరుండబెట్టును. ఆ నిమిషము నుండియే లక్ష్మణుని ఏడుపు మాయమయ్యెను. నవ్వులు ఆటలు ప్రారంభమాయెను. చూచువారలకు గొప్ప ఆశ్చర్యమును కలిగించెను. ఇంతకు పూర్వము నీటికి దూరమైన చేప ఏ విధముగా తపించునో అటుల తపించిన లక్ష్మణుడు ఇప్పుడు నీటిలో చేరిన చేప తోకను విప్పి విచ్చలవిడిగా ఆడినటులా రాముల చెంత తన కాలు చేతులు కొట్టుచు కేకలు వేయుచు రామసన్నిధిని ఆనందమును గ్రోలుచు ఆడుచు హాయిగానున్నాడు. ఇది ఇట్లుండా శత్రుఘ్నుడు ఆనాటి నుండి పాలు త్రాగలేదు. విచారముగా ఆడుట కాని కదులుట కాని లేక చాలా బలహీనుని వలె కనిపించుచుండా సుమిత్ర అదిరిపడి గురువులు వారిని రప్పించి కారణము తెలుపగోరెను. వశిష్ఠులు వారు చిరునవ్వుతో, అమ్మా, మీ పిల్లలు సామాన్యులు కారు. వారి జన్మలకు ఇవి లీలా నాటకములు. శత్రుఘ్నుని భరతుని పడకపై పరుండబెట్టుము. అతని నిత్యకర్మలు సక్రమముగా జరుగును, సంతోషముగా నుండును. దీనికి విచారించనక్కరలేదని ఆశీర్వదించి వెళ్ళెను. సుమిత్ర అటులనే చేసెను. ఆనాటి నుండి లక్ష్మణుడు రాముని చెంత, శత్రుఘ్నుడు భరతుని చెంత పెరగుచొచ్చిరి. వారల ఆనందమునకు అడ్డులేదు, అభివృద్ధికి కొరత లేదు. దినదినమునకు సూర్యకాంతి వలె ప్రకాశించుచు పెరుగదొడిగిరి. సుమిత్ర చేయునది లేక పిల్లల ఆనంద అభివృద్ధులే తన ప్రాణసమముగా భావించుట చేత కౌసల్య దగ్గర కొంతసేపు, కైక దగ్గర కొంతసేపు అటూ ఇటూ తిరుగుచూ వారలకు తగిన సేవలు చేయుచు పిల్లలకు దాసీ వలె పనిచేయుటయే కాని తల్లి వలె మెలుగుటకు అవకాశము లేకపోయేది. ఇది నా గ్రహచారమని ఒకనాడు ఇటులగుటకు కారణమేమియో అని ఏకాంతముగా గురువుల చెంతకు పోయి ప్రార్థించగా గురువు ఉన్నదున్నట్లు విన్నవించెను. అమ్మా, లక్ష్మణుడు రామ అంశమందలివాడు, శత్రుఘ్నుడు భరతుని అంశమందలివాడు అని మాత్రము చెప్పుచుండగానే సుమిత్ర అవునవును, నాకీనాడు బోధపడినది, ధన్యురాలను అని నమస్కరించి వెళ్ళిపోయెను. ఆనాడు పాయసము గ్రద్ద తన్నుకొని పోగా రాజు కోపించినేమో అని కౌసల్యకును కైకకును తెలుప వారు సరళ సహన హృదయులై ఆమె పాయసమందు కొంత భాగము, ఈమె పాయసమందు కొంత భాగము నాకు అందించిరి. అవియే వారి వారి అంశములు కాకున్నా నాకు మాత్రమే ఇరువురు పుత్రులు కలుగుటకు కారణమేమి? ఇరువురి అంశములను భుజించి తిని కనుక ఈ బాలురు ఇట్టి సంబంధమును పొందియుందురు. దైవ సంకల్పం ఎంతటి సూక్ష్మము! అతని శక్తిని కనుగొన ఎవరితరము? దానిని మార్చువారెవరు అని తనలో తాను ఆనందించుచు ఆనాటి నుండి నవమాసములు మోసి కన్నది తాను కాని కౌసల్య కైకేయులే ఆ బిడ్డల నిజమైన తల్లులు అని దృఢము చేసుకుని బిడ్డలను వారికే అప్పజెప్పి తాను ఆయావలే వారల చెంత పిల్లల పనులు చేయుచుండెను.
దాసీలే కాక రాజబంధువులు అనేక మంది పిల్లలను చూచుటకై నిత్యము వచ్చిపోవుచుండెడివారు. వారందరూ చూచి వెళ్ళిన తోడనే కౌసల్య పిల్లలకు దిష్టి తీయించి పారవేయించెడిది. కౌసల్యకు కొమరుల యందుండు అధికమగు ప్రేమ చేత దివారాత్రముల గమనము తెలిసెడిది కాదు. నిమిషము పిల్లలను విడిచి వెళ్ళెడిది కాదు. స్నాన పూజాదులు కూడాను లక్ష్యమందంతయు పిల్లల యందే ఉంచుకొని అతి శీఘ్రముగా పనులు చూచుకొని వచ్చెడిది. ఒకనాడు లక్ష్మణునకు స్నానము చేయించి పొగలు వేసి బంగారు తొట్టిలో పరుండబెట్టి తానే స్వయముగా పాటపాడి ఊయలూపి పిల్లలు నిద్రించగానే దాసీలకు పిల్లలను చూసుకోమని తెలిపి లోనికి వెళ్ళి పాయసము కాచి పూజగదిలోకి తీసుకొని పోయి నైవేద్యము గావించెను. మరి కొంతసేపటికి నైవేద్య ప్రసాదం తమ పిల్లలకు కొంత పెట్టవచ్చునని బంగారు గిన్నె తీసుకుని పూజగదిని ప్రవేశించగానే నైవేద్యముంచిన పాత్రను ముందు పెట్టుకొని జుర్రుకొనుచున్న రాములను చూచెను. ఆమె కన్నులను ఆమెయే నమ్మలేకపోయెను. ఇది నిజమా లేక భ్రమయా? తొట్ల యందు నిద్రించున్న బాలుడు ఇచ్చటికెట్లు వచ్చును? ఎవరు తెచ్చిరి అని పరుగుడిపోయి తొట్లలో చూడ గాఢ నిద్రలో ఉన్న రాములను చూచి ఇది నా భ్రాంతి అని తనలో తాను సర్దుకొని పాయసము గిన్నెలో వేసుకొనుటకై పాత్రను చూడ పాత్రలో పాయసము గరిటెడైనను లేకపోవుట చేత కుమారుని చూచినది భ్రాంతి కావచ్చును కాని పాయసము లేకపోవుట భ్రాంతి ఎట్లగును అని ఒకవైపున ఆశ్చర్యము, మరొక వైపున సంశయము ఆమెను ఉక్కిరి బిక్కిరి చేసెను. ఎటులనో ఆ గిన్నెలలో కొంత ప్రసాదముంచుకొని తొట్ల చెంతచేరి బాలురు నిద్రించు మోములు చూచుచుండెను. రాముడు చప్పరించుచు కన్నులు మూసుకొని లొట్టలు వేయుచుండా కౌసల్య ఆశ్చర్యముతో చిరునవ్వులతో మోమును తిలికించుచుండా రాముని మొగమున ఒక నిమిషము బ్రహ్మాండమే తిరిగినట్టులా కనిపించెను. కౌసల్య దేహమునే మరచి కన్నులు విప్పి రెప్పలు ఆర్చక పిచ్చిగా చూచుచుండుట దాసీలు గమనించి అమ్మా అమ్మా అని అరిచిరి. వారల అరుపులు కౌసల్యకు వినిపించలేదు. ఒక దాసి అమ్మ పాదములు పట్టి అమ్మా దేవి అని అనేక విధముల మేలుకొల్పెను. కౌసల్య ఉలిక్కిపడినట్లు దేహమును గగుర్పాటు పడినట్లు కదిలించి దాసీల వైపు చూచి ఆశ్చర్యముతో మంచముపై కూర్చుని, దాసి, మీరు బాలును చూచితిరా అని ప్రశ్నించెను. అవును తల్లి, మేమిక్కడనే ఉన్నాము, బాలుని చూచుతూనే ఉన్నాము అని జవాబు చెప్పెను. ఎట్లు చూచితిరి? బాలునిలో ఏమైనా మార్పు కనిపించినా అని కౌసల్య ఆతురతతో ప్రశ్నింప మాకెట్టి మార్పును కనిపించలేదు తల్లి, బాలుడు గాఢనిద్రలో ఉన్నాడు కదా అని జవాబు చెప్పిరి. కౌసల్య తాను చూచినదంతయు భ్రమయా లేక నిజమా? నిజమైనచో వారలందరికీ ఎందుకు కనిపించలేదని తనలో తాను అనేక విధముల ఆలోచనలు జరిపి కడకు పిల్లలు యజ్ఞప్రసాదముచే కలుగుటచే దైవచిహ్నలు ఈ రీతిగా కనిపించి ఉండవచ్చునని తనకు తానే జవాబు చెప్పుకొని తిరిగి పుత్రవాత్సల్యములో మునిగి వారలకు తగిన పరిచర్యలు చేయుచు శుక్లపక్షములోని చంద్రుని వలె దినదిన ప్రవర్ధమానమగుచుండిన పుత్రులను చూచుచు ముద్దాడుచు తల నిమురుచు బట్టలు సర్దుచు ఆనందించుచుండెడిది. ఓం శ్రీ సాయిరాం. సర్వం శ్రీ సాయిరామ పాదార విందార్పణమస్తు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.